9వ వచనంలో వ్రాయబడినట్టుగా తండ్రి అయిన యెహోవా దేవుని ఆశ్రయముగాను నివాస స్థలంగాను చేసుకున్నవాడు ఈ కీర్తనలోని ప్రతి వాగ్దానానికి అర్హుడు. ఏ అపాయము వానికి రాదు, ఏ తెగులు గుడారము సమీపించదు. కానీ విశ్వాసి తప్పు చేసినప్పుడు దేవుడు అతనిని హెచ్చరిస్తాడు. ఆ హెచ్చరికను వినకపోతే కుమారుని గద్దించి శిక్షించి ఆ ఆపదల నుండి విశ్వాసిని కాపాడుతాడు. తెగులు శాపానికి గుర్తు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు అని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం సెలవిస్తున్నది. కాబట్టి ఏ తెగులు రావడానికి వీలు లేదు. క్రీస్తును శోధనకు గురి చేస్తున్న సమయంలో సాతాను 11వ వచనాన్ని పాక్షికంగా వినిపించినట్లు మత్తయి సువార్త 4వ అధ్యాయం 6వ వచనంలో చూడగలం. దేవదూతలు సహాయం చేస్తారన్నది కేవలం కవిత్వం కాదు. దేవదూతలు వాస్తవంగా ఉన్న శక్తివంతమైన జీవులు.